మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎవరిని మనం అన్యాయంగా నిందిస్తామో వారి ఉసురు కారణంగానే మనం దెబ్బతింటామండి, అనుమానం ఏం లేదండి. అక్కడ ఒక తొందరపాటు మాట తిట్టు ఎవరినైనా మన బంధువుల్ని మిత్రుల్ని నీలాపనిందలు వేసి తిట్టే ముందు బాగా ఆలోచించుకోవాలి. అలా అనవసరంగా నిందించిన వాళ్ళు రామాయణంలోనే బాధలు పడ్డారు మహానుభావులు, మామూలు వాళ్ళు కాదు. అగ్ని ప్రవేశం అప్పుడు సీతాదేవిని అనేక రకాల మాటలు అన్నాడు రామాయణంలో రాముడు. ఇప్పటికీ దాన్ని విమర్శిస్తారు చాలామంది హేతువాదులు. వాళ్ళు పూర్తిగా చదవక విషయం తెలియక అన్నాడు, అనేక రకాల మాటలు అన్నాడు. భర్తగా నిన్ను కాపాడాను నేను, నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళొచ్చు అన్నాడు. అంతకంటే అవమానం ఉందా? ఆ మాట ఎందుకు రాముడి నోట వచ్చిందో తెలుసా? సీతాదేవి ఇంచుమించు అంత మాటనే లక్ష్మణుడిని అందమ్మ. గమనించండి, రామాయణం చదవకుండా మాట్లాడకండి. మాయలేడి కోసం ఆయన వెడితే హా సీత హా లక్ష్మణ అని అరిస్తే వెంటనే ఈయన్ని వెళ్ళమంటే నేను వెళ్ళనమ్మా, నీకు తెలియదు, ఇది రాక్షస మాయా. వాడు అనేక రకాల మాయలు చేసేవాడు మిమిక్రీ చేయలేడా? మిమిక్రీ చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు ఇక్కడ. అలాగే వాడు రాక్షసుడు లేడి వేషంలో వచ్చాడు, ఇప్పుడేమో ధ్వనిని అనుకరించాడు. హా సీత హా లక్ష్మణ అంటున్నాడు. అది మా అన్నగారి గొంతు కాదమ్మా, నా మాట విను అంటే సీతాదేవి ఎంత మాట అందండి, వెళ్ళట్లేదని. మీ అన్నగారు చనిపోతే నన్ను పెళ్లి చేసుకుందామని చూస్తున్నావు, నేను అగ్ని ప్రవేశం చేస్తాను కానీ నీకు లొంగను అంది ఆవిడ. అంత మాట లక్ష్మణుణ్ణి అనచ్చా? అందువల్ల ఆవిడకి పట్టిన గ్రహస్థితి చూడండి, ఆ లక్ష్మణుడు చూస్తుండగానే అగ్ని ప్రవేశం చేయాల్సి వచ్చిందమ్మా. అనవసరంగా లక్ష్మణుని నిందించినందుకు దాని ఫలితం సీతాదేవికి తగిలింది కదా. లక్ష్మణుడు కూడా తక్కువ వాడు కాదు, ఆవేశపరుడు. అసలు వీళ్ళకి రాముడు అన్నగారు కాకపోతే ఆయన చరిత్ర మరో రకంగా ఉండేది. లక్ష్మణుడు తక్కువవాడు కాదు, అన్నగారు మంచివాడు, బాగానే ఉంది. భరతుడు అన్నాడు అదే మాట. అయోధ్య నుంచి భరతుడు ప్రత్యేకం రాముడిని తీసుకెళ్ళడం కోసం వస్తే ఆయన సైన్యంతో సహా వచ్చాడు. వస్తుంటే పెద్ద బాజా భజంత్రుడు ఏదో సైన్యం అన్నాక మన డమడమలు అన్నీ ఉంటాయి కదా, చప్పుళ్ళు వినపడితే రాముడు ఏమన్నాడంటే, లక్ష్మణ ఎవరో హడావుడిగా వస్తున్నారు, మహారాజులో ఉంది, సైన్యంతో వస్తున్నాడు, ఎవరో చూడవయ్యా అన్నాడు. పక్కనే ఉండే తాడి చెట్టు ఎక్కాడు లక్ష్మణుడు. చూశాడు, చూశాను తెలిసిపోయింది భరతుడని. భరతుడని చెప్పచ్చు కదా, చెప్పలేదండి. ఇంకా తాడి చెట్టు దిక్కుండానే పైనుంచి his masters voice వాళ్ళ గొట్టం పెట్టి మాట్లాడాడు. ఏమిటో తెలుసా? దుర్మార్గుడు భరతుడు, వాడికి మనం ఇక్కడ కూడా క్షేమంగా ఉండడం ఇష్టం లేదు, నిన్ను నన్ను చంపడం కోసం వస్తున్నాడు. ఇంత మాట అవసరమా? భరతుడు అలాంటి వాడా? వాళ్ళకి తోబుట్టువు కదా. ఆ భరతుణ్ణి అనుమానించి మాట్లాడిన ఫలితం లక్ష్మణుణ్ణి కొట్టేసింది. లక్ష్మణుణ్ణి అనుమానించి మాట్లాడిన ఫలితం సీతాదేవిని కొట్టేసింది. సీతాదేవిని అనుమానించి మాట్లాడిన ఫలితం రాముణ్ణి కొట్టలేదు. ఎందుకంటే ఆయన అనుమానించలేదు. కేవలం ఆవిడ వేదవతీదేవిగా ఆ అరణ్య పర్వంలో మాయమైంది. మళ్ళీ వేదవతి వెళ్ళి సీతాదేవి రావాలంటే ఈ మాటలన్నీ అనాలి, ఆవిడ అగ్ని ప్రవేశం చెయ్యాలి. అందుకోసం రాముడు అన్నాడు, రాముడు పరమాత్మ పరబ్రహ్మ, అందుకని ఆయనకి ఆ కర్మఫలం తగలేదు. మనం ఒకవేళ ఎవరినైనా అనవలసి వచ్చినా మనస్సులో ఏమీ లేకుండా బయటికి అనాలి కాబట్టి అన్నాం అనుకోండి, దాంట్లో ఇబ్బంది లేదండి. మనస్సులో కక్ష పెట్టుకుని అన్నాం అనుకోండి, అది తగిలేస్తుంది ఖచ్చితంగా. అనడానికి ఇది పెద్ద ఉదాహరణ.